ఓం శ్రీ దుర్గాదేవి నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రాబోయే దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఆ తల్లి ఆశీస్సులు, ఆ చల్లని చూపు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఎంతగానో ఎదురు చూసేవి దేవి శరన్నవరాత్రి. మరి ఈ అమ్మవారు ఈసారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక ప్రత్యేకమైన అలంకారాలతో పదకొండు రోజుల దసరాని చేసుకోబోతున్నాం. మరి ఏ రోజున ఏ అలంకారంలో అమ్మవారిని ఆరాధించాలి, ఈ పదకొండు తిథులు, పదకొండు రోజులు, అమ్మవారి పదకొండు అలంకారాలు, ఏ రంగు పూలతో అమ్మవారిని ఆరాధించాలి, ఏ రోజున ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను చూపించే ఇన్ఫర్మేషన్ మీరు రోజు చేసుకునే పూజా విధానంలో తప్పనిసరిగా యూజ్ అవుతుంది. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, నాకు చాలా ఇంపార్టెంట్ కూడా. మనకి సంవత్సరం మొత్తం మీద కూడా నాలుగు నవరాత్రులు అనేవి ముఖ్యంగా వస్తూ ఉంటాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో మొన్న మనం జరుపుకున్న వారాహిదేవి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో ఈ దేవి శరన్నవరాత్రులు, దీన్నే మనం దసరా పండగగా జరుపుకుంటూ ఉంటాము. మాఘమాసంలో రాజశ్యామలాదేవి నవరాత్రులు. అయితే మిగతా నవరాత్రులు చేసినా చేయకపోయినా అందరూ ఎదురు చూసేది ఆ కనకదుర్గమ్మ ఆదిపరాశక్తిని ఆరాధించే అతి ముఖ్యమైన నవరాత్రులే ఈ దేవి శరన్నవరాత్రులు. అఖండ దీపము, కలశము ఉన్నవారు, ఆనవాయితీ ఉన్నవారు అవి పెట్టుకుంటూ ఉంటారు. లేదా అమ్మవారిని పటం రూపంలో కానీ, విగ్రహ రూపంలో కానీ, కనీసం పసుముద్ద రూపంలో కూడా అతి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించే వాళ్ళు ఉంటూ ఉంటారు. భవానీ మాల తీసుకుంటూ ఉంటారు. భవానీ మాల వేయలేని వాళ్ళు నవరాత్రి దీక్షనైనా చేపడుతూ ఉంటారు. మరి ఈ నవరాత్రి దీక్ష అనేది ఎలా తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేవి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఆ ఆదిపరాశక్తి అయిన దుర్గాదేవిని తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రూపాలతో అమ్మవారిని ఆరాధించి చివరి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా విజయదశమి పండుగను జరుపుకుంటూ దసరాను జరుపుకుంటూ ఉంటాం. మరి అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలోనూ ఒక్కొక్క నైవేద్యాన్ని పెడుతూ ఎవరి శక్తికి తగ్గట్టుగా వారు ఈ దేవి శరన్నవరాత్రిని జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పటి నుంచి మొదలయ్యాయి ఈ దసరా ఉత్సవాలు, మరి ఏ రోజుతో ముగుస్తున్నాయి, విజయదశమి ఎప్పుడు, కలశ స్థాపన సమయం ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. మరి ఈ ఆశ్వీజ మాసంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు. మనకి ఆశ్వీజ మాసం శుద్ధ పాడ్యమి అంటే మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి ముగియగానే ఇరవై రెండు నుంచి ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ శుద్ధ దశమి వరకు కూడా మనకి ఈసారి పదకొండు రోజుల పండగగా జరుపుకోబోతున్నాం. దేవీ నవరాత్రుల్లో ఎప్పుడు కూడా అమ్మవారికి నవరాత్రులు తొమ్మిది అలంకారాలు, విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దసరా పండుగ జరుపుకుంటున్న మనము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక ప్రత్యేక అలంకారంతో కలుపుకొని పదకొండు రోజులు పదకొండు అలంకారాలు చేసుకుంటాం. మరి ఈ పదకొండవ అలంకారం ఏంటనేది షేర్ చేస్తాను. కలశ స్థాపన సమయం వచ్చేసి సెప్టెంబర్ ఇరవై రెండు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఆరు నిమిషాల లోపల మనము కలశ స్థాపన చేసుకోవచ్చు. దీనిని ఘటస్థాపన సమయం అని కూడా అంటూ ఉంటారు. అంతేకాకుండా అభిజిత్ ముహూర్తం చూసుకుంటే మధ్యాహ్నం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపల కూడా కలశ స్థాపన చేసుకోవచ్చు. అంటే ఉదయం కుదరని వారు మధ్యాహ్నం ఈ సమయంలో చేసుకోవచ్చు. ఇక నవరాత్రి మొదటి రోజు అలంకరణ చూసుకుంటే ఈసారి మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరిదేవిగా దర్శనమిస్తారు. చిన్న పాప రూపంలో అమ్మవారి దర్శనం ఉంటుంది. సోమవారం నాడు ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి. ఈ రోజున అమ్మవారికి లేత పింక్ కలర్ శారీని కడతారు. ఎర్రని మందారాలతో అమ్మవారికి పూజన చేస్తే చాలా మంచిది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యం వచ్చేసి పాయసం, దద్దోజనం. అంటే చిన్న బాల రూపంలో అమ్మవారు ఉంటారు కాబట్టి పిల్లలకి ఇష్టమైన పదార్థాలు వారు ఈజీగా తినగలిగేవి ఏవైతే ఉంటాయో అలాంటి పదార్థాలే అమ్మకి నివేదన చేసి ఈ రోజున పిల్లలకు కూడా అటువంటి ప్రసాదం మంచి పంచిపెట్టాలి. అలాగే కుమారి పూజను కూడా చేసుకోవాలి ఈ రోజున. ఇక నవరాత్రి భాగంగా రెండవ రోజు ఆశ్వీజ శుద్ధ విధియ మంగళవారం ఇరవై మూడో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున అమ్మవారు గాయత్రీదేవిగా అలంకారంలో దర్శనమిస్తారు. రంగు ఆరెంజ్ లేదా పింక్ కలర్ అమ్మవారికి కట్టవచ్చు. అలాగే అమ్మవారికి వాడాల్సిన పూలు కలువ, తామర పూలు. ఈ రోజు నైవేద్యం అల్లంగారెలు, కొబ్బరి అన్నం నివేదన చేయవలసి ఉంటుంది. ఇక దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. ఆశ్వీజ శుద్ధ తదియ బుధవారం ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. రంగు గంధం లేదా పసుపు లేదా నీలం రంగు చీర అమ్మవారికి కడతారు. ఈ రోజున చేమంతి లేదా మల్లెపూలు అమ్మవారి పూజకు ఉపయోగించాలి. ఈ రోజు నైవేద్యం దద్దోజనం, కట్టె పొంగలి, పులిహోర ఇటువంటివి నివేదన చేయవలసి ఉంటుంది. అయితే అమ్మవారు మనకి అన్న ప్రసాదానికి అన్నానికి ఎప్పుడు లోటు లేకుండా చూస్తుంది కాబట్టి బియ్యానికి సంబంధించిన పదార్థాలతో అమ్మవారికి వండి నివేదన చేయవచ్చు. ఇక దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు ఈ రోజున చవితి పూర్తిగా ఉంది. ఆశ్వీజ శుద్ధ చవితి. అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా అలంకారాలు దర్శనమిస్తారు. ఈసారి ప్రత్యేకమైన అలంకారం ఇదేనండి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తిథిలో మార్పు రావటం వల్ల, తిథిలో వృద్ధి చెందటం వల్ల పది ఏళ్లకు ఒకసారి అమ్మవారు ఇలా ప్రత్యేకమైన అలంకారంలో దర్శనమిస్తారు. అదే ఈ కాత్యాయని దేవి అలంకారం. ఈ రోజున అమ్మవారికి ఎరుపు రంగు లేదా పసుపు రంగు అమ్మవారికి చీరను కట్టచ్చు. అలాగే అప్పాలు, రవ్వ కేసరి ఇటువంటివి నైవేద్యం పెట్టాలి. మందారాలు కానీ మల్లెలు కానీ పూజలో వాడుకోవచ్చు పూజ చేసుకోవడం కోసం. ఇక దేవీ నవరాత్రిలో ఐదవ రోజు చవితండి. తిథిలో వృద్ధి అని అనుకున్నాం కదా, అందుకని మిగుళ్ళు తగుళ్ళు వచ్చే చవితి తిథిలో కూడా ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరించడం జరుగుతుంది. రంగు పింక్ కలర్, గులాబీ రంగు అమ్మవారికి చీరను కట్టచ్చు. కలువ లేదా తామర పూలు, ఎర్రని గులాబీలు వాడచ్చు. నైవేద్యం వచ్చేసి పూర్ణాలు, రవ్వ కేసరి అమ్మవారికి నివేదన చేయొచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ప్రత్యేకంగా చేసుకునే మహాలక్ష్మి అలంకారంలో అందరూ కూడా ఉప్పు దీపాన్ని కావాలంటే వెలిగించుకొని అమ్మవారికి ప్రత్యేకంగా పూజన చేసుకోవచ్చు. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి ఇరవై ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మనకి లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఎరుపు లేదా ఆకుపచ్చ చీరను అమ్మవారికి కట్టచ్చు. మందార పూలు, జాజి పూలు, గులాబీ ఇటువంటివి అమ్మవారి పూజకు వాడితే మంచిది. నైవేద్యం వచ్చేసి పులిహోర, కొబ్బరన్నం, పాయసాన్నం అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తారు. అవి నివేదన చేయడానికి ప్రయత్నించండి. ఇక దేవి నవరాత్రుల్లో ఏడవ రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ ఆదివారం శ్రీ మహాచండీ దేవిగా అమ్మవారు దర్శనం అనేది ఇస్తారు. రంగు బంగారపు రంగు కానీ ఎరుపు, బ్రౌన్ ఇటువంటివి కట్టచ్చు. ఎర్ర గులాబీ, పసుపు రంగు పూలు పూజలో వాడాలి. పులిహోర, పొంగలి, కట్టె పొంగలి అమ్మవారికి నివేదన చేయవచ్చు. దేవి నవరాత్రిలో ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఈరోజు ఎంతో ప్రత్యేకమైన మూలా నక్షత్రం అండి. సరస్వతీదేవి అలంకారాల అమ్మవారు దర్శనమిస్తారు. తెలుపు రంగు అమ్మవారికి చీరను కడతారు. తెల్లని పూలు పూజలో వాడాలి. నైవేద్యం కూడా దద్దోజనం, పాయసం, అటుకులు, బెల్లం ఇటువంటివి నివేదన చేయాలి. ఈ రోజున ముఖ్యం ముఖ్యంగా ముహూర్తంతో పని లేకుండా పిల్లలు ఎవరికైనా అక్షరాభ్యాసాలు చేయిస్తూ ఉంటారు సామూహికంగా. అంతేకాకుండా ఇంట్లో కూడా సరస్వతి దీపాన్ని వెలిగించి సరస్వతి ముగ్గును వేసుకొని మనందరం కూడా పిల్లల చేత ఈ రోజున మూలా నక్షత్రం రోజున మనం పూజను కనుక చేయిస్తే వారికి ఎటువంటిగా అడ్డంకులు లేకుండా బాగా చదువులో వృద్ధిగా ఉంటారని, బాగా రాణిస్తారు, మంచి జ్ఞానం కలుగుతుందని నమ్మకం. అందుకని మూలా నక్షత్రం రోజు అందరం కూడా సరస్వతీదేవి పూజను చేసుకోవాలి. మనం కూడా నిత్యం విద్యార్థులమే, అంటే జ్ఞానం కోసం అందరం కూడా చూస్తూ ఉంటాం కనుక మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి అమ్మవారి రూపంలో అమ్మవారిని పూజించాలి. ఇక దేవి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గాష్టమి అండి. దుర్గాదేవి అలంకారంలో మనకి చివరి మూడు రోజుల్లో ప్రధానమైన రోజు. రంగు ఎరుపు. ఈ రోజున అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. నైవేద్యం వచ్చేసి కదంబం, శాకాన్నం, పులగాన్నం ఇటువంటివి నివేదన చేయవచ్చు. మనకి చివరి నవరాత్రులు మూడు రోజుల్లో భాగంగా దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి చాలా ముఖ్యమైనవి. ఈ రకంగా చూసుకుంటే మంగళవారం దేవీ నవరాత్రుల్లో ముప్పైవ తారీఖు మనకి దుర్గాష్టమి వచ్చిందండి. ఇక దేవీ నవరాత్రుల్లో పదవ రోజు బుధవారం అక్టోబర్ ఒకటవ తారీఖు మహానవమి అండి. ఈ రోజున శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు దర్శనమనిస్తారు. ఎరుపు, నీలము, బ్రౌను ఇటువంటి రంగు చీరలు అమ్మవారికి వాడవచ్చు. ఎర్రని పూలు, శంకు పూలు ప్రత్యేకంగా అమ్మవారి పూజలో వాడాలి. నైవేద్యం వచ్చేసరికి పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, కేసరి ఇటువంటివి నివేదన చేయవచ్చు అమ్మవారికి. ఇక్కడ మీరు మిగుళ్ళు తగుళ్ళు తిథులు రావటం వల్ల అందులో ఒక ప్రత్యేకమైన తిథి వృద్ధి చెందటం వల్ల మనకి కాత్యాయని దేవి అలంకారం మధ్యలో వచ్చింది. దానివల్ల కూడా మనకి తొమ్మిదవ రోజు జరగాల్సిన మహిషాసుర మర్దిని అనేది పదవ రోజుకు వచ్చింది డేట్స్ ప్రకారం చూసుకుంటే. కాబట్టి మీరు మిగుళ్ళు తగుళ్ళు తిథులు చూసుకునే కొన్న డేట్స్ ప్రకారం కూడా ఫాలో అయిపోండి, మీకు ఈజీగా ఉంటుంది. దేవి నవరాత్రిలో ఇక చివరి రోజు అక్టోబర్ రెండవ తారీఖు గురువారం విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున ఆశ్విజ శుద్ధ దశమి, రంగు ఆకుపచ్చ, నైవేద్యం వచ్చేసి లడ్డు, పులిహోర, పొంగలి, మహానివేదన అండి. అంటే ఇంట్లో మనం ఏవైతే ఆ రోజు దసరా పండుగ కాబట్టి విజయదశమి రోజు మనకి ఏవైతే ఇంట్లో పదార్థాలన్నీ వండుకుంటామో అవన్నీ కూడా అరిటాకులో అన్నంతో సహా దానిపైన బెల్లం ముక్క పెట్టి ఇంట్లో ఏవైతే అన్నీ వండుకుంటామో అవన్నీ అమ్మవారికి మహానివేదన చేయవచ్చు.
ఈ విజయదశమి అయిన దసరా రోజునే అందరం కూడా సమీవృక్ష పూజను చేసుకుంటూ ఉంటాము. అంటే జమ్మి చెట్టుకు పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అంతేకాకుండా వాహన పూజ కూడా చేసుకునేది ఈ విజయదశమి రోజునే. ఆయుధ పూజ చేసుకునే వాళ్ళు శ్రీ మహిషాసురమర్దిని అలంకారమైన మహానవమి రోజు, లేదంటే ఈ విజయదశమి రోజు కూడా చేస్తూ ఉంటారు. ఎక్కువగా మనందరం పాటించేది వాహన పూజ, అలాగే జమ్మి చెట్టు పూజ తప్పనిసరిగా ఈ విజయదశమి రోజు చేసుకుంటాం. అయితే మీరు డేట్స్ ప్రకారం చూసుకొని ఇక్కడ ఇచ్చిన డేట్స్ ప్రకారం ఫాలో అయిపోతే బెటర్ అండి. ఎప్పుడు కూడా తిథులు మిగుళ్ళు తగుళ్ళు వచ్చినప్పుడు కొంత కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. అందుకే నేను తిథులు అనేవి కూడా పైన మిగుళ్ళు తగుళ్ళు టైమింగ్స్ కూడా రాశాను, కానీ డేట్స్ ప్రకారం చెప్పాను. మీకు ఎవరికైనా ఫాలో అయ్యి పూజను చేసుకోవడానికి ఆ ఆయా అలంకారాల్లో చేసుకోవడానికి మీకు వీలుగా ఉంటుందని. మరి ఈ అలంకారాలు ఈసారి ప్రత్యేకంగా వచ్చిన కాత్యాయని దేవి అలంకారం ఏ రోజున వచ్చింది, ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి ఎటువంటి నివేదన చేయాలి, ఏ రంగు వస్త్రాలు కట్టాలి, అమ్మవారి అలంకారాలు కొంతమంది చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ రంగు వస్త్రాలు కూడా చెప్పాను. అలాగే ఏ ఏ రోజు ఏ నివేదన చేయాలి, ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. అయితే కొన్ని రోజులు ఏదైనా నివేదన చేయలేని వాళ్ళు మీరు వడపప్పు, పానకం, చలిమిడి ఇటువంటివి, పాలు, పండ్లు ఇటువంటివి కూడా నివేదన చేయవచ్చు. అంతేకాకుండా దసరా పండుగని అసలు ఎప్పుడు చేసుకుంటారని అంటే కుదిరిన వాళ్ళు ఈసారి నవరాత్రులు కాకుండా ఇంకా మనకి ఎక్స్ట్రానే ఒక రోజు వచ్చింది కాబట్టి పదకొండు రోజులు కూడా అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. లేదా మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు మాత్రం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. ఫస్ట్ మూడు రోజులు, మధ్యలో రోజులు లేదా చివరి మూడు రోజులైనా మీకు ఎప్పుడు కుదిరితే ఫస్ట్ ఐదు రోజులు, చివరి ఐదు రోజులు, ఎలా కుదిరితే ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు కూడా మానకుండా అమ్మవారి పూజను మాత్రం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇన్ని రోజులు చేయాలని ఏం లేదు, ఎందుకంటే ఆ తల్లిని ఆరాధించే అతి శక్తివంతమైన రాత్రులు మనం ధర్మబద్ధంగా కోరుకునే ఏ సంకల్పమైనా ఏ కోరికైనా ముందుకు వెళ్ళడానికి అమ్మవారి చల్లని చూపు మనందరి మీద ఉండటానికి అతి ముఖ్యమైన నవరాత్రులే ఈ దేవి శరన్నవరాత్రులు. కాబట్టి ఎవరి శక్తికి తగ్గట్టుగా వాళ్ళు అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. నేను ప్రతిరోజు కూడా అమ్మవారికి ఏ ఏ పూజని ఏ విధంగా చేసుకోవాలని నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. కలశం పెట్టుకునేవారు పెట్టుకొని ఆ కలశ రూపంలో అమ్మవారిని ఆరాధించే వాళ్ళు ఉంటారు. కొంతమంది అఖండ దీపాన్ని అతి భక్తి శ్రద్ధలతో నియమాలతో మేము పాటించగలము అనుకున్న వాళ్ళు అఖండ దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటారు. ఒకవేళ కలశము అఖండ దీపం పెట్టుకోకపోయినా అమ్మవారిని మీ మీ శక్తికి తగ్గట్టుగా చక్కగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చూపించిన పూలు కానీ ఏవైనా మీకు అందుబాటులో లేకపోతే మీకు ఏవి దొరికినా ప్రతి పుష్పం ఆ అమ్మ కా పాదాల చెంతకే చేరాలి. కాబట్టి మీరు ఏది దొరక్కపోయినా మీ దగ్గర ఉన్న వాటిలతో, మంగళకరమైన వస్తువులతో లేదా ఇంట్లో ఉన్న పూలతో లేదా ఎర్రని అక్షింతలు కల్పించుకొనైనా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. అమ్మవారి పూజని ఆచరిస్తున్న వారు కూడా చక్కగా వాళ్ళు కూడా మహాలక్ష్మి రూపంగా అంత నిండుగా ఉండి పూజను చేసుకుంటే కనుక ఆ అమ్మ ఆశీర్వాదాలు తప్పనిసరిగా ఉంటాయి. అంతేకాకుండా ఇంట్లో ఈ పదకొండు రోజులు కూడా విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ, గోళ్ళు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించడం కానీ ఇటువంటివి ఏమీ చేయకూడదు. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉదయం నుంచి ఉండి సాయంత్రం పూజ చేసుకొని అమ్మవారికి నివేదన చే చేసిన తర్వాత ఆ అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు తిని ఉపవాసం విడిచి భోజనం లేదా ఫలహారం చేస్తూ ఉంటారు.
ఈ అమ్మ పూజకి ఉపవాసం తప్పనిసరిగా ఉంటేనే చేయాలని నియమమైతే లేదండి. ఆరోగ్యపరంగా బాగున్న వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు ఉండండి. లేదంటే అతి సులువుగా అమ్మవారికి మీ శక్తి ఎంతవరకు చేస్తున్నారో చెప్పుకొని క్షమాపణ నమస్కారం చేసుకొని అమ్మవారికి మీకు తగినంతగా పూజన చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎంత భక్తి శ్రద్ధలతో చేయగలమో అనేది చూసుకోండి. అంతేకాని అది చేయలేదు, ఇది చేయలేదు, ఆ వస్తువు పెట్టలేదు అని భయపడిపోకుండా ఆ తల్లికి మనస్ఫూర్తిగా పూజన చేసుకుంటూ కుంకుమ పూజన చేస్తూ ఈ పదకొండు రోజులు కూడా కుంకుమ పూజను ఆచరించడం, లలితా సహస్రనామం చదువుకోవటం, మణిద్వీప వర్ణం చదవటం, కనకధార స్తోత్రం, మహాలక్ష్మాష్టకం, అష్టలక్ష్మి స్తోత్రాలు మీ నోటికి ఏ వస్తే అవి అవి చదువుకుంటూ ఉండటం, లేదా వింటూ అయినా శ్రీమాత్రే నమః అనుకుంటూ ఓం శ్రీ కనకదుర్గా దేవ్యే నమః అనుకుంటూ ఇలా మీ నోటికి ఏ మంత్రమైతే వస్తుందో ఆ లలితా పరమేశ్వరి దేవిని స్మరించుకుంటూ కూడా ఈ నవరాత్రులు అతి సులువుగా మీరు చేసుకోవచ్చు. అఖండ దీపం పెడితే కనుక దీపం పెట్టి ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడం, అంటే ఏదైనా ఊళ్ళు వెళ్ళిపోవడం అటువంటి పనులు చేయకండి. అమ్మవారి ఇంట్లో ఉన్నారు అంటే కదిలించి తీసేసే వరకు కూడా మనం తప్పనిసరిగా అమ్మవారికి రెండు పూట్ల ధూపదీపాలు నైవేద్యాలు తప్పనిసరిగా చేయాలి. అవి చూసుకొని మీరు ఎన్ని రోజులు మాత్రమే చేయగలరో ఆడవారి సమస్యలు కూడా చూసుకొని అన్ని రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మరి సులువైన పూజా విధానాన్ని తప్పనిసరిగా మీ అందరి కోసం షేర్ చేస్తాను. అలాగే రోజు కూడా ఏ విధంగా చేయాలో చెప్పండి అని అడుగుతున్నారు. తప్పనిసరిగా ముందుగానే మీకు ఆ వీడియోలన్నీ షేర్ చేస్తాను. మరి ఆ వీడియోలన్నీ మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ పదకొండు రోజులు అలంకారాలు, తిథులు, అలాగే అమ్మవారి నైవేద్యాలు, ఏ రంగు వస్త్రాలు, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.